వనపర్తి జిల్లా సమాచారం డిస్ట్రిక్ట్ రౌండప్ ఇప్పుడు సంక్షిప్తంగా చూద్దాం.
భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించేందుకు చేపట్టినటువంటి విజయ సంకల్ప యాత్ర దేవరకద్ర నియోజకవర్గం గుండా సాగింది. కొత్తకోటలో బీజేపీ నేతలకు ఘనస్వాగతం లభించింది. ఈ యాత్రలో కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నదని అన్నారు. రైతు సంక్షేమం కోసం చేస్తున్న పలు కార్యక్రమాల గురించి ఆయన వివరించారు.
ఒక్కొక్క రైతుకు సంవత్సరానికి ఒక ఎకరం మీద 18,000 రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము సబ్సిడీ ఇస్తా ఉంది ఎరువుల మీద.
వనపర్తి నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి వనపర్తిలో మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలతో పాటు యువకులు, మహిళలు, రైతుల సంక్షేమం కోసం కార్యక్రమాలను అమలు చేస్తోందని అన్నారు. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖలోని ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ కార్యక్రమానికి సంబంధించిన లైఫ్ స్టైల్ ఎన్విరాన్మెంట్ ఆధ్వర్యంలో బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అనే అంశంపై విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన అంశాలతో వనపర్తిలో ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజులు ప్రారంభించారు. విద్యార్థులు ఎంతో సృజనాత్మకతతో తయారు చేసిన మోడళ్లను చూసి ఆయన విద్యార్థులను అభినందించారు. వనపర్తి అమరచింత మండల కేంద్రంలోని భవిత కేంద్రాన్ని సమ్మిళిత విద్యా సమన్వయకర్త యుగంధర్ తనిఖీ చేశారు. కేంద్రానికి వస్తున్న దివ్యాంగులకు అందుతున్న సేవలను పరిశీలించారు. జిల్లాలో 23 భవిత కేంద్రాల ద్వారా 1250 మంది ప్రత్యేక అవసరాలు గల 18 సంవత్సరాలలోపు బాలబాలికలకు వారి అవసరాలకు, అభిరుచులకు అనుగుణంగా తీర్చిదిద్దున్నామని యుగంధర్ దూరదర్శన్కు తెలియజేశారు.
భవిత కేంద్రాల లోపల ఈ ప్రత్యేకమైనటువంటి అవసరం ఉన్నటువంటి విద్యార్థులకు స్కూల్ రెడీనెస్ ప్రోగ్రామ్ను ఇంప్లిమెంట్ చేస్తున్నాము. స్కూల్ రెడీనెస్ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళ యొక్క అభిరుచులకు, వైఖరులకు, అవసరాలకు, సామర్థ్యాలకు అనుగుణంగా విద్యను అందించి వాళ్ళను సాధారణ పాఠశాలకు మెయిన్ స్ట్రీమ్ చేస్తారు.
ఫిబ్రవరి 20ను వరల్డ్ డే ఆఫ్ సోషల్ జస్టిస్గా జరుపుకుంటున్నాం. ఈ నేపథ్యంలో సామాజిక ఉద్యమ నేత Kailash Satyarthi, room development society, Wanaparthy పోలీసుల ఆధ్వర్యంలో మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాలను అరికట్టడం, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన, బాలికల అక్రమ రవాణా, చైల్డ్ అబ్యూజింగ్ వంటి అంశాలపై సంస్థ ప్రతినిధి చెన్నమ్మ థామస్ వివరించారు.
బాండెడ్ లేబర్, అదేవిధంగా చైల్డ్ అబ్యూస్ ఇలాంటి సామాజిక అన్యాయాలన్నీ కూడా అరికట్టాలన్న ఉద్దేశం మీదే రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము.
ఈ కార్యక్రమాలన్నీ కూడా వనపర్తి జిల్లాలో ఇటీవల జరిగినటువంటి కార్యక్రమాలు అన్నింటినీ దూరదర్శన్ ద్వారా మీకు అందించాము. బాలస్వామి మల్యాల, దూరదర్శన్ ప్రతినిధి, వనపర్తి జిల్లా.